ఎట్లా రాసినవరా ఏమంతు ఎగ్జాము?
హాయ్ ఫ్రెండ్స్, మస్తు భయపడ్డా ఫ్రెండ్స్. ఫస్ట్ అయితే ఆడికి పోగానే ఈజీగా ఉంది క్వశ్చన్ పేపర్, కళ్ళు మూసుకొని పెట్టేసి వచ్చినాం ఫ్రెండ్స్ ఎగ్జామ్ పేపర్లు. అన్ని బుక్కలు తెచ్చిన పెట్టి.
బొక్కలు ఉంటేనే బాగుంటుంది. టైం అయింది, నిమ్మలంగా తింటుండు. అవును, ఇంకో ఎగ్జామ్ రాయనికి పోతుండు ఫ్రెండ్స్ మా బాబు. నల్గొండ, the Nalgonda కాలేజా? ఏ కాలేజీరా?
నీలగిరి డిగ్రీ కాలేజ్.
నీలగిరి డిగ్రీ కాలేజీల కోసం ముందే ఎగ్జామ్స్ అంట. స్కూల్కి వచ్చి చెప్పారంట కాలేజీ వాళ్ళు. నిన్ననే వచ్చిర్రారా?
స్కూల్కి ఏం రాలే, వాట్సాప్లో మెసేజ్లు. అంటే ఇప్పుడు స్కాలర్షిప్ కానీ 2 years free education కానీ ఇస్తారట. సెంట్రల్ గవర్నమెంట్ నిర్వహిస్తుంది. ఇవాళ మ్యాథ్స్ డేగా దాని గురించి ఇవాళ గవర్నమెంట్ ఎగ్జామ్ నిర్వహిస్తుంది సెంట్రల్ గవర్నమెంట్.
అందరా ఇప్పుడు గవర్నమెంట్ స్కూల్ వాళ్ళు కూడానా?
ఏ స్కూల్లో అయినా 10వ తరగతి చదివేటోళ్ళు అందరూ
ఉన్నోళ్ళు పోయి ఆ కాలేజీ పోయి ఎగ్జామ్ రాసి రావాలని నల్గొండలో.
రాసి రావాలి.
ఇంకో రెడీ అయిండు, అన్నం తింటుండు. ఇంకో ప్యాడ్ కవర్లో పెట్టుకొని పోతాడు. ఇంకో ఛార్జీకి అయితే 100 రూపీస్ ఇచ్చిన, ఏం సరిపోతాయి. పో.
రాను 30, పోను 30, ఆడ 20 20,
మళ్ళీ ఆడ లోకల్ ఆటో 20 20 40.
100
ఇంకా ఏం తినేది లేదు, ఇంటికి వచ్చి తినవలసిందే నువ్వు, అంతే. ఇంకా కట్టు దిట్టం, కట్టు దిట్టం.
ఎండ పెట్టుకొని రావాలి.
ఇక నేను పత్తి చేను పోతందుకు నేను రెడీ అయ్యి అన్నం తిన్నాను ఫ్రెండ్స్. ఇగో నా లంచ్ బాక్స్ మధ్యాహ్నానికి. ఇంగో అన్నం బాక్స్, వాటర్ బాటిల్.
మా అమ్మాయి ఆటో అయితే ఎంత కిరాయి?
ఆటో అయినా 30 రూపాయలు తీసుకుంటారు, బస్ అయినా 30 రూపాయలు.
లైట్ వస్తుంది.
మా చికెన్ అంటే బొక్కలు ఉన్నదని ఊక గులుగుతుండు తినే తిండికి కూడా. ఇంకా ఇంత సేవ్ చేసిండు. 9 o'clock అయింది, ఇప్పటిదాకా చదిరిండు. సరిపోతాయిరా 100? ఒక్క 10 రూపీసే ఉన్నాయి, ఇంకా లేవు. పట్టుకో.
చూడండి ఫ్రెండ్స్, గడికోసారి పిలిచి అదైందా ఇదైందా అని పిలుస్తుంది పోయేటోడిని.
ఒక 10 రూపీసే ఉన్నాయి రా నా కాడిగా.
ఏ వదిలే, నా పైసలు తీసుకుంటా, పట్టుకో, నా పైసలు తీసుకుంటా.
వాడి ఖజానా
చూపియద్దు ఎవరికి.
ఎంతో కొంత చేంజ్ దగ్గర పెట్టుకో.
ఫోటో తీసుకుంటున్నా. చీకటి అవపడుతుంది, చీకటి ఉంది ఇటువైపు.
bestofluck, మంచిగా చదువుకో, మంచిగా రాసుకో.
Thank you,
ఇక్కడిదే bestofluck.
thank you. పోతాన్నా, బాయ్.
అదన్న దాంట్లో నన్ను పెట్టుకోవైతివి డబ్బులు
దేంట్లో దేంట్లో పర్సులు 500 లోట్లు ఉన్నాయి.
వ్యాలెట్లా.
ఇత్తకనే పెట్టిండ్రా?
ఇంత పొడుగు పెడతాం, మంచిగా పెట్టిందా?
ఏం పెట్టలే, చిన్నగా పెట్టా.
పొడుగు పెట్టింది పో.
గట్టినే ఉండాలి, అట్టనే ఉండాలి,
గట్ల గద పొడుగు పెడతారా?
సరా.
అట్టనే ఉండాలి.
ఏట్నా ఓ తిరిగి ఉంచుకోపు, గిత్తత్త పెట్టుకోవాలి.
అట్టనే ఉంది.
This is my
exam పోతుండు.
పైసలు అంటే అడుక్కో.
వచ్చిన అందుకే జ్వరం వచ్చింది.
బాయ్.
బాయ్.
పత్తి చేనుకైతే వచ్చేసానండి. బాబు ఎగ్జామ్ రాయడానికి నల్గొండ వెళ్ళాడు. ఇక నేను అలాగే వెంబడి వెళ్దామంటే ఇక వాళ్ళ స్కూల్ సార్ మ్యాథ్స్ సార్ వస్తుండంట. అలాగే గర్ల్స్ బాయ్స్ బాగానే 10 మెంబర్స్ దాకా పోతురంట. ఇక నేను ఎందుకులే, ఇక పత్తి చేనులో పత్తి అన్న ఏరుదాము, ఒక పని అన్న అయిపోతుంది అనేసి బాబు రమ్మన్నాడు. నేను రాననే చెప్పాను. నేను నా పత్తి చేను ఉంది నాన్న, పత్తి ఏరాలే, కొద్ది కొద్ది సండే సండే నన్ను ఏరుకుంటే పలసగా ఉంది కదా పత్తి, 20 రూపాయల కిలో కూలోళ్ళు ఏరితే నేనే కాజేసుకుందాము, చేతనైన రోజులు ఏరుకుందాము, బాగా పగిలితే ఇక నా వల్ల కాకపోతే కూలోళ్ళని పెడతాను, ఇప్పుడైతే నేనే ఏరుకుంటాను, నేను వచ్చి ఏం చేస్తాను, ఏమైనా ఎగ్జామ్ కదా, ఎగ్జామ్ ఒకటే కదా మీరు రాసి వచ్చేది, అది నల్గొండేనా, తెలియని ప్రాంతం అయితే కాదు, తెలిసినదే కదా, మనకు దగ్గర కదా, ఎట్లాగో మీ స్కూల్ నుంచి సార్ వస్తుంది కనుక వెళ్ళని చెప్పాను. కదా ఫస్ట్ రమ్మన్నాడు. ఇక తర్వాత ఉండి ఏమొద్దులే మమ్మీ, చాలామంది వస్తుర్లే మా స్కూల్ నుంచి బాయ్స్ గర్ల్స్ అన్నాడు. ఇంకా సరేలే అని పొమ్మన్నాను. ఇంకా నేనైతే మొత్తానికైతే పత్తి చేను ఏరడానికి వచ్చాను ఫ్రెండ్స్. ఇంకో మా పత్తి చేను అయితే సాటర్డే ఫ్రైడే 2 రోజులు రాలేదండి. ఒక రోజు ఏమో టూర్కి వెళ్తురు కదా 25th రోజు, ఒక రోజు ఏమో మురుకులు చేశాను, ఒక రోజు ఏమో కారపప్పులు చేశాను. అయితే ఇంకా రాలేదు. ఈరోజు ఇక ఫుల్ సాయంత్రం వరకు, ఉదయం నుంచి సాయంత్రం వరకు ఏరుదాం అనేసి వచ్చాను. ఇప్పుడు వచ్చేసి 9:30 అవుతుందండి. ఇప్పటి నుంచి ఒక 5 o'clock వరకు ఏరుకొని ఇక 5 o'clock ఇంటికి వెళ్ళాలి. బట్టలు ఉన్నాయండి, బట్టలు పిండేసుకోవాలి. ఇంకా ఈరోజు అయితే మా పత్తి చేను వీడియో చూడండి ప్లీజ్. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మా వీడియోస్ మాత్రం ఎవరు ఆదరించట్లేదు, ప్లీజ్ మాలాంటి వాళ్ళకు ఒక సపోర్ట్ ఇవ్వండి. మేము లైఫ్లో స్థిరపడాలి, ఒక అడుగు ముందుకేయాలి, ఎవరి మీద ఆధారపడకూడదు, సొంతంగా జీవితాన్ని కొనసాగించాలని ఎంతో ఆశపడుతూ ముందుకు సాగుతున్నానండి. కానీ ఛానల్ పెట్టి కూడా 1.5 ఇయర్ అయినా కూడా సక్సెస్ అనేది అస్సలు రావట్లేదండి. లాంగ్ వీడియోస్ అయితే ఒక 300కి మించి ఎవరు చూడట్లేదు. 1K views అయితే ఒక్క వీడియో కూడా రాలేదండి. 4000 వాచ్ అవర్స్ రావాలంటే 800 వాచ్ అవర్సే ఉందండి. అసలు పావంతు వాచ్ అవర్స్ కూడా లేదు. ఆ వాచ్ అవర్స్ ఎలా ఫినిష్ అవుతుందో ఎన్నడు నా ఛానల్ మానిటైజేషన్ అవుతుందో, ఎన్నడు నాకు డబ్బులు వస్తాయో కలలాగా అయిపోతుందండి రోజు రోజుకు నా ఛానల్. గురువారం రోజు బుధవారం రోజు ఏరిన పత్తి చూపిస్తాను మీకు చూడండి. గురువారం రోజు బుధవారం రోజు ఏరిన బోరాలండి ఇవి. ఇంకా రెండు కలిపి ఒక దాంట్లో ఎత్తుకుంటాను. ఇక్కడ పొడుగు ఏమో 2 పట్టెలు ఉంటాయి, హాఫ్ ఏమో 3 పట్టెలు ఉంటాయి అండి. ఇంక ఇక్కడ ఏరితే ఈ అరెకరం ఫినిష్ అయినట్టే. ఇవి 2 వారాల నుంచి, 2 వారాల సండేల నుంచి ప్రతిరోజు ఏరిన పత్తి అండి. ఈ 3 పట్టెలు అయితే ఇది అయిపోతుంది. పై పక్క రోడ్డు పక్క ఉందండి. రోడ్డు పక్క అయితే ఇంకా చీకటైనా ఏరుకోవచ్చు. ఇంకా కింది పక్క కాజేసుకున్నాను, పై పక్క ఏరుతానండి ఈరోజు అయితే. ఇంకా కూలోళ్ళం పెడదామంటే 20 రూపాయల కేజీ అంటారు. ఇక మనం చేసే పని ఏముందిలే, సండేలు సండేలు ఏరుకోవాలి. మరీ ఎక్కువైతే ఇంక అప్పుడు చూద్దాం కూలోళ్ళం పెడదాం అనేసి నేనే ఏరుతున్నాను ఫ్రెండ్స్. హాయ్ అండి, 1:30 అవుతుందండి. ఇంకో ఇంత పత్తి ఏరాను, ఇంకొక పొడి పోస్తే ఇది నింతది. అయితే 2 డేస్ బ్యాక్ ఇది కొంచెం ఉంది కదా, దానివల్ల ఇది నిండింది. లేకుంటే సాయంత్రం వరకు ఏరితే మాత్రం ఈరోజు బోరన్ నింతదండి. ఒక్క పొడి పోస్తే ఇది నింతది. తర్వాత ఈ బోరన్లు ఎత్తుకుంటాము. ఈ ఇటు పక్క ఉన్న 5 మునుములు అయితే అయిపోయినాయండి. ఇంకా పై పక్క పోతాను. ఇంకా ఆకలి వేస్తుంది, 1:30 అవుతుంది. ఇక ఇక్కడ బొత్తకాడ నీడుందండి, ఏడలేదు, ఎండ కొడుతుంది. ఎండ కూర్చొని ఆ తినే తిండి అయినా తినే కొద్దిగా అయినా ప్రశాంతంగా నీడ కూర్చొని తింటే బాగుంటుంది అనేసి ఇంకో ఇక్కడ యాప చెట్టు కాడికి వస్తున్నాను ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చి అన్నం తింటాను. ఏడ లేదండి నీడ, అంత ఎండ కొడుతుంది. యాప చెట్టు కాడికి పోదామంటే కొంచెం దూరము యాప చెట్టు. ఈ బొత్త అయితేనే దగ్గర. ఇది గెట్టు అండి, మా కింది చేనోళ్ళకు మాకు ఇది ఒక గెట్టు. ఇంక ఇక్కడికి వచ్చి అన్నం తింటున్నాను. మాదైతే ఈరోజు చికెన్ అండి, సండే రోజు మాది చికెన్. మీరే వండుకున్నారో కామెంట్ చేయండి. అన్నం అయితే తింటున్నాను ఫ్రెండ్స్. బాబు ఎగ్జామ్ రాయడానికి మార్నింగ్ 9కి వెళ్ళాడండి నల్గొండకు. అయితే వాడు ఎగ్జామ్ అయిపోవచ్చు, ఆల్రెడీ బయలుదేరొచ్చు. ఫోన్ లేదండి తన దగ్గర. మార్నింగ్ ఎగ్జామ్ దగ్గరికి పోయాక ఆధార్ కార్డు కావాలా, అది వాట్సాప్ చేయి మమ్మీ అని వాళ్ళ ఫ్రెండ్ ఫోన్ నుంచి ఫోన్ చేస్తే వాట్సాప్ చేశాను. ఆధార్ కార్డు నెంబర్ అడిగినట్టు అక్కడికి వెళ్ళాక వాట్సాప్ చేశాను. ఎగ్జామ్ అయిపోవచ్చు, ఇంటికి రావచ్చు. మార్నింగ్ తొందర తొందర కొంచెమే తిన్నానండి, ఆకలి మస్తు అవుతుంది. అరగంట ఆయే. ఇంక ఈ మూల మొత్తం అయిపోయిన దాకా ఇక తినొద్దు అనేసి అట్లనే ఏరుకుంటూ ఏరుకుంటా మొత్తానికైతే కథం చేశాను ఈ మూల. ఇంకా పై పక్క పోతా, ఇప్పుడు ఈ మూల అయితే అయిపోయింది, పై పక్క పోతాను ఇక.
లాస్ట్ వీక్ వీడియోలో కూడా చూశారు మీరు ఈ పత్తి చేను. అయితే ఇంకా ఏరట్లేదండి, పత్తి అయితే ఒట్టిగా అయిపోతుంది, ఆరిపోతుంది మా కింది చేనోళ్ళు. నేనే ఇక కూలీలను పెట్టి ఏరియలేక 2 ఎకరాలు 20 రూపాయల కిలో అడుగుతుర్రు, అడ్డికి పావుసేరు అడుగుతుర్రు అని నేను ఏరియలేకపోతే వీళ్ళు కూడా నాలాగే గబ్బు చెత్త అండి. ఇంకో మా పక్కన చేను ఆమె కూడా ఈమె కూలికి పోతుంది, తన చేను వదిలిపెట్టి కూలికి పోతుంది. ఈమె చేను ఏరుకుంటే అయిపోగా ఈ ఎకరం ఆమె ఈమె కూడా ఏరుకుంటలేదు, ఇంక ఈమె ఎన్నడు చేయి పెడుతుందో. నాదొకటే కింది పక్క అయిపోయిందండి, పై పక్క అట్నే ఉంది. నెక్స్ట్ వీక్ వరకల్లా ఎవరన్నా దొరికితే కూలోళ్ళని పెట్టి ఏరిస్తానండి. అప్పటిదాకా బహుశా వీళ్ళు ఇట్నే ఉంచుతారో ఏరుతారో చూడాలి. ఈ వారం కూడా ఇప్పుడు కంటిన్యూగా 2 వీక్స్ నుంచి చూస్తున్నానండి ఈ చేన్లు. ఈ కింది చేను అలాగే ఉంటుంది, ఈ పక్క చేను అలాగే ఉంటుంది. ఈసారి చెర్లమన్ను కొట్టించారు, చాలా బాగుందండి ఈ పత్తి చేను అయితే. ఈ అక్క వాళ్ళది ఎకరం బావో ఏమోనంట, చెర్లమన్ను కొట్టించిర్రు ఒక 20-30 ట్రాక్టర్లు, సూపర్గా ఉంది. ఎప్పుడు మా చేనులాగా కూడా ఉండకపోయేది వీళ్ళ చేను అసలు. ఈసారి అయితే మా చేను కన్నా డబల్ అయ్యింది, నా లోతు చేను అయింది. చేను మొత్తం మస్తు కాయబడ్డది, మస్తు పత్తి వెళ్ళిందండి ఈసారి అయితే వీళ్ళది. ఈ 4:15 అవుతుందండి ఇప్పుడు టైం చూస్తే. అయితే ఇక నేనే కట్టుకున్న బోరె నిండింది, సరే దీన్ని నిండా పోసి ఒత్తుకుందామని వచ్చాను. టైం చూస్తే 4:15 అయింది, 4:45కి ఇంటికి వెళ్ళాలండి. ఇంకో ఫైనల్గా ఈరోజు అయితే బోరెం అయితే నింపేశానండి. నేను ఈ బోరెంతో నేను ఏరిన పత్తి ఎంత అంటే ఆడ కుమ్మరి అని బోరాలలో ఉన్న పత్తి అండి, చూపిస్తాను, అది కూడా ఒక వీడియో తీస్తాను. దీంతో 9వ బోరెం అండి. ఇంటి దగ్గర 8 బోరాలు ఏరింది ఏరినట్టు వేసుకుపోయి ఇంటి దగ్గర వేసానండి. అంతా ఒకరోజు కార్చాలే, ఆ రోజు వీడియో తప్పకుండా తీస్తాను. బుధవారం రోజు ఉంది కదండి, క్రిస్మస్ హాలిడే ఉంది కదా బుధవారం రోజు. ఆ రోజు ఎలాగైనా ఒక బోరం ఏరుతాను, దాంతో 10 బోరాలు అవుతాయండి. బోరానికి 30 కిలోలు చూసుకున్నా కూడా 10 బోరాలకు 3 క్వింటాల పత్తి నేను ఏరినట్టేను. నాకు మనీ సేఫ్టీ అయినట్టే ఫ్రెండ్స్. ఇంకా పట్టదు ఇల్ల మొత్తం కింద పోతుంది. ఇక ఇంత కష్టపడ్డానండి ఉదయం నుంచి, కావాలని కూర్చోకుండా నిలబడకుండా ఈరోజు కూర్చున్నానండి. ఒక 1 అవర్ మధ్యాహ్నం అన్నానికి పోయి ఒక 1 అవర్ దాకా కూర్చున్నాను. 1:30కి పోయి 2:20 వరకు కూర్చున్నానండి అన్నం తిని. కొద్దిగా రెస్ట్ తీసుకున్నాను. ఇవాళ నిమ్మలంగానే ఏరాను, అంత ఉరుకులాటగా ఏం ఏరలేదు ఫ్రెండ్స్. ఎందుకంటే బాగా పగిలిన పత్తి ఇవాళతోటి ఫినిష్. ఇంకా రెండే రెండు మునుగులు ఉన్నాయండి, ఇంకా అది బుధవారం రోజు ఫినిష్ అవుతుందండి ఆ పత్తి.
ఇంగో ఈ బోరె నింపగా ఇలా కొంచెం ఉందండి. 4:45 వరకు ఏరుతాను, ఏరేసి ఇంటికి వెళ్తానండి. ఇక బోరం ఎత్తడానికి ఎవ్వరు ఉండరు. ఈ బోరం వచ్చేసి రేపు వచ్చి ఎవరన్నా ఉంటే ఎత్తుకొని ఈ బండి మీద వేసుకొని పోతానండి. ఇవాళ అయితే బోరం ఏం వేసుకోను, ఎందుకంటే ఇంటి దగ్గర ఇక బట్టలు ఉన్నాయి, కొంచెం పని ఉంది. తొందరగా 4:45 వరకల్లా ఇంటికి వెళ్ళిపోతాను. 4:45 వరకు ఏరి ఇంటికి పోదామని చూసినా కానీ 5 అయ్యింది ఫ్రెండ్స్. ఇంకా ఇంటికైతే వెళ్తున్నాను. తెచ్చుకున్న నీళ్ళు కూడా అయిపోయినాయి. బండి వచ్చేసి ఇక్కడ కింద పెట్టానండి, పైకాయ పెట్టలేదు. ఎవరన్నా వస్తే బోరం ఎత్తితే ఎత్తుకొని పోవచ్చు, కానీ ఎవ్వరు రావట్లేదు ఇక్కడ నుంచి. ఎట్లా రాసినవరా ఏమంతు ఎగ్జామ్?
హాయ్ ఫ్రెండ్స్, మస్తు భయపడ్డా ఫ్రెండ్స్ ఫస్ట్ అయితే. ఆడికి పోగానే ఈజీగా ఉంది క్వశ్చన్ పేపర్, కళ్ళు మూసుకొని పెట్టేసి వచ్చినాం ఫ్రెండ్స్. ఎగ్జామ్ పేపర్లు మంచిగానే వస్తాయి.
మంచిగా వస్తాయంటావా మార్కులు?
అందరూ ఫ్రీ సీట్ రావాలని కోరుకోండి ఫ్రెండ్స్.
మా బాబుకు ఫ్రీ సీట్ రావాలని అందరూ బ్లెస్ చేయండి ఫ్రెండ్స్. మంచిగా రాసిండంట ఎగ్జామ్ అయితే. ఇంకా నేను పత్తి చేను నుంచి రాగానే బట్టలన్నీ పిండేసానండి.
ఈజీగా ఉంది క్వశ్చన్ పేపర్.
నాయే ఎక్కువ ఉన్నాయి, బాబు ఎప్పుడెప్పుడు పిండుతున్నాను. నావి పిండక ఇక 3 శారీస్ ఉండిపోయినాయి, పిండేసాను ఫ్రెండ్స్. ఈ వీడియోకి అయితే ఇంతేనండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోవద్దు.
లైక్ ఇలా ఉంటుంది.
బాయ్ అండి. ఇక.
బాయ్.